సీఎం రేవంత్ రెడ్డి లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించే ప్రయత్నం చేస్తున్నారని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు ఆరోపించారు. భద్రాచలం ఎమ్మెల్యే తెలం వెంకట్రావును, ఆదిలాబాద్ మాజీ ఎంపీ సోయం బాపురావును వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఎస్టీ జాబితాపై సొంత పార్టీ నాయకులతోనే సీఎం రేవంత్ రెడ్డి కోర్టులో కేసు వేయించారని దయాకర్రావు విమర్శించారు. లంబాడీ బిడ్డల హక్కులను రేవంత్ రెడ్డి చెడగొట్టేందుకు పెద్ద కుట్ర చేస్తున్నారని మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డికి లంబాడీలపై ఏమాత్రం చిత్తశుద్ధున్నా కేసును వెనక్కి తీసుకోవాలన్నారు ఎర్రబెల్లి దయాకర్రావు.
వాళ్ళను కూడా లంబాడీస్ నుంచి మీరు తీసేయాలి ఎస్టీ అని తీసేయాలని ప్రయత్నం చేస్తే ఉరికిచ్చి కొడతారు రేవంత్ రెడ్డి గారు. అది మర్చిపో. లంబాడీల జోలికి రాకు, వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకో. నిలబెట్టుకోకున్నా పర్వాలే, కానీ వాళ్ళ హక్కుల గురించో లంబాడీ ఎస్టీ దాంట్లో నుంచి తీసేస్తానంటే మొదలు నీ కోర్టులో వేసిన మీ భద్రాచలం ఎమ్మెల్యే, అదే తిరిగా ఆదిలాబాద్ ఎక్స్ఎంపీ నీ పార్టీ నుంచి మొదలు సస్పెండ్ చేయి. నీ Congress పార్టీలో ఉండి నీ చొరవతోటి వాళ్ళను లంబాడీలను ఎస్టీ నుంచి తీసేయని కోర్టులో కేసేశారు. మొదలు వాళ్ళు తీసేసి నీ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే అప్పుడు మేము నమ్ముతాం. మేము ఎవరిని వదిలిపెట్టాం. ఇలా కేసీఆర్ గారు చూశారు, తన బిడ్డను చూడకుండా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడిందని పార్టీ నిబంధనలకు వ్యతిరేకంగా పార్టీ నుంచి సస్పెండ్ చేశాడు కేసీఆర్ గారు. బిడ్డను కూడా చూడలేదు.